Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Mailaradevpally పోలీస్ స్టేషన్ పరిధిలోని శాస్త్రీపురంలో గంజాయి బ్యాచ్, ఎస్ గంజాయి బ్యాచ్ రచ్చ రచ్చ చేసింది. అడ్డొచ్చిన వాళ్లపై దాడి చేసింది, వాహనాలను ధ్వంసం చేసింది. పాత బస్తీ కల్చర్గా మారిపోయిన గంజాయి ఇప్పుడు జనాలను వణికిస్తోంది, భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇది శాస్త్రీపురంలో స్పష్టంగా కనిపించింది. ఎవరో ఎక్కడి వాళ్ళో తెలియదు, శాస్త్రీపురం బస్తీపై విరుచుకుపడ్డారు. చేతిలో ఇనుప రాడ్లు, రకరకాల ఆయుధాలతో గంజాయి మత్తులో ఊగిపోతూ స్థానికులపై దాడి చేశారు. ఈ సంఘటన కలకలం రేపుతోంది.
हम महमूदा कॉलोनी ये औरंगगड्डे के एरिया में इतने गंजटी बज गया साहब, रात में दो बजे, तीन बजे, चार बजे गाड़ियां भगा लेते, गांजे के नशे कर लेते, रोडों पे डरा लेके फोना छीन लेना, पैसे निकाल लेना, ये ज्यादा हो जा रहा सब। ठीक है। और इससे पहले भी बहुत कोशिश करे और पी एस को फोना कर रहे, लेकिन सुन रहे इन लोगों को साहब जेलों को भेजाना जरूरी है। ऐसा छोड़ने से फिर आज शाम में हो जाता, फिर भूल जाता उन्हें, फिर कल गांजा पी रहा, किसको ही मार रहा सब।
పాత బస్తీ అంతటా ఇదే పరిస్థితి. ఎప్పుడు ఎక్కడ గంజాయి బ్యాచ్ విరుచుకుపడుతుందో, ఎవరిపై దాడి చేస్తుందో అర్థం కాని పరిస్థితి. పాత బస్తీ దాని శివారు ప్రాంతాలైన పహాడీ షరీఫ్, రాజేంద్ర నగర్, జల్పల్లి, అటు బాలాపూర్, ఇవన్నీ వీళ్ళ ఆగడాలకు కేంద్రాలు. పోలీసులు వీళ్లపై చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్న గంజాయి మాత్రం విచ్చలవిడిగా దొరుకుతుంది. గంజాయి టెర్రరిస్టులు, ఎస్ వీళ్ళని గంజాయి టెర్రరిస్టులు అనొచ్చు. గంజాయి టెర్రర్ మాత్రం ఈ బస్తీలను వణికిస్తుంది. శాస్త్రీపురంలో కూడా జరిగింది ఇదే. పోలీసులు ఈగల్ టీం, ఆ టీం అంటూ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. గంజాయి మాత్రం ఆగటం లేదు. దీనికోసం చాలా సీరియస్గా వీళ్లను ఒక ఉగ్రవాదులుగా భావించి వాళ్లపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం పోలీసులకు చాలా వరకు ఉంది.